నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అధికార పార్టీపై నిప్పులు చెరిగిన అంబటి, అక్రమ కేసులు పెడుతున్నారని ఆగ్రహం. ఏటుకూరు లేఅవుట్స్ పై కమిషనర్ సమీక్ష, డిసెంబర్ చివరి నాటికి పనులు పూర్తి చేయాలని ఆదేశం. పోలీసులు బ్రాహ్మణులపై కక్ష సాధిస్తున్నారు, విమర్శించిన సిరిపురపు శ్రీధర్. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్టు చేసి అధికార పార్టీ నాయకులు రాక్షస ఆనందాన్ని పొందుతున్నారని మాజీ మంత్రి అంబటి రాంబాబు ధ్వజమెత్తారు. సిద్ధార్థనగర్లోని క్యాంపు కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అంబటి మాట్లాడారు. సోషల్ మీడియా కార్యకర్త రాజశేఖర రెడ్డిని అరెస్టు చేసిన పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో న్యాయస్థానంలో ప్రవేశపెట్టాలని, లేని పక్షంలో న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని హెచ్చరించారు. నేరం ఎప్పుడో జరిగితే ఇప్పుడు అక్రమ కేసులు పెడుతున్నారని ఖండన చేశారు. తమ కుటుంబ సభ్యులపై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపై ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల్ని మాత్రం అరెస్టు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వాలంటీర్లని మోసం చేసిందని మండిపడ్డారు. పార్టీ నాయకులు నిమ్మకాయల రాజా నారాయణ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
నేను సబ్ జైలుకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైతే కేసులలో ఉండి నిర్బంధంలో ఉన్నారో, రిమాండ్లో ఉన్నారో వారిని పరామర్శించి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. అదేమిటంటే, పోలూరు రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లుకు చెందినటువంటి వ్యక్తి, social media activist, Y S R Congress పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. అతని ఇంటికి గత నాలుగైదు రోజుల నుంచి కూడా పోలీసులు వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు వారి తల్లిదండ్రులు, అక్కడ మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు నాకు ఫోన్ చేస్తే, మీరు దయచేసి ఇక్కడికి వచ్చేయండి, నేను మీడియాలో ప్రజెంట్ చేస్తాను, లేకపోతే అతను తీసుకెళ్ళి నిర్బంధించి కొట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి, అలాంటి సంఘటనలు రాష్ట్రంలో జరుగుతున్నాయి అని చెప్పిన తర్వాత నిన్న మన సబ్ జైలు దగ్గరికి వస్తే ఆ సబ్ జైల్లో అతన్ని ప్రవేశపెట్టి ఇతని గురించి చెప్పి ఏ పోలీస్ స్టేషన్లో ఉందో ఎఫ్ఐఆర్ అని ఎతికి చూస్తే ఎక్కడా దొరకలేదని అనుకున్న తర్వాత మేము నూజివీడు పోలీసులు వచ్చారంటే నూజివీడు పోలీసులు వచ్చి నా ఆధీనంలో ఉన్నాడు, మీరు తీసుకెళ్ళండి, చట్ట ప్రకారం చర్య తీసుకోండి అని కూడా నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే లీగల్ ప్రాసెస్కి we are ready to cooperate. సరే, ఈ రోజున అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు వచ్చారు.
రాత్రంతా ఇక్కడే ఉన్నాడు పోలూరు రాజశేఖర్, తండ్రి వేణుగోపాల్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి మా పార్టీ కార్యకర్త, మా సోషల్ మీడియా యాక్టివిస్టు. ఆయన్ని పోలీసులకి అప్పచెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఎన్నింటికి అప్పచెప్పామంటే పది ముప్పై నిమిషాలకు ఆయన అప్పచెప్పాం. అంటే పది ముప్పై నిమిషాలకి పోలీసులు ఆయన అరెస్ట్ చేసినట్టు లెక్క. రేపు మళ్ళీ పది ముప్పై నిమిషాలకి before the court he has to produce before the court. అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మించి వారు నిర్బంధించడానికి వీల్లేదు. చాలా కేసుల్లో నాలుగు రోజులు ఐదు రోజులు అట్టి పెట్టుకొని కొట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కొన్ని చోట్ల మ్యాజిస్ట్రేట్ ముందు కోర్టులో ప్రొడ్యూస్ చేసినటువంటి మా సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరైతే ముద్దాయిలుగా చూపబడ్డారో వారు కొన్ని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు, రికార్డ్ చేశారు. అది కడపలోను, అదేవిధంగా మన Guntur లో చిలకలూరుపేటకు సంబంధించిన సుధారాణి వ్యవహారంలో రిజిస్టర్ చేశారు. ఇది ఒక అరాచకం. పోలీసులు రౌడీయిజం చేసేటటువంటి కార్యక్రమం కొన్ని చోట్ల చేస్తున్నారు, అన్ని చోట్ల కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ మా రాజశేఖర్ అనే వ్యక్తిని మేముగా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా అతన్ని ఏమి కొట్టరనేటువంటి విశ్వాసం, కొడితే వాళ్ళ సంగతి మళ్ళీ చూస్తామని కూడా మనవి చేస్తున్నా. మరి మా మీద పెట్టిన కేసులు, మా మీద పెట్టిన పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఘోరాలు ఉన్నాయి. నేను డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి ఇంత కట్ట ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద, మాకు సంబంధించినటువంటి మహిళల మీద ఘోరంగా పెట్టినటువంటి పోస్టులు తెలుగుదేశం వాళ్ళు మేము ఇచ్చాం complaint. What action you have taken? Police వ్యవస్థ ఏం తీసుకుందని అడుగుతా ఉన్నా. వాళ్ళ మీద మాత్రం యాక్షన్ తీసుకోరు, మా మీద మాత్రం యాక్షన్ తీసుకుని కోర్టులో ప్రొడ్యూస్ చేసి మమ్మల్ని హింసించేటటువంటి కార్యక్రమం చేస్తారు. అది వాలంటీర్లు ఏం చెప్పారు? చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఐదు వేలు ఇస్తాడు, మేము పదివేలు ఇస్తా ఉన్నారు అన్నారా లేదా? ఇప్పుడు ఏమంటారు? అసలు అది వ్యవస్థ ఎక్కడుంది, అది రద్దు అయిపోయింది అంటున్నాడు పవన్ అన్నయ్య. పవన్ అన్నయ్య చేత చెప్పించినట్టున్నాడు. ఆ పవన్ గారికి కూడా నేను మనవి చేస్తున్నా, కాస్త ఆ స్క్రిప్ట్ మానేసి నీ స్క్రిప్ట్ చదువు. నీ స్క్రిప్ట్ చదవకుండా చంద్రబాబు స్క్రిప్ట్ చదివితే ఏమైంది? చంద్రబాబు స్క్రిప్ట్ చదవాల్సింది లోకేష్. లేదు లేదు లోకేష్ మాత్రం చదవడానికి లేదు, ఆయన మా కాముగా ఉన్నాడు పెద్ద మనిషిలాగా, నువ్వు మాత్రం స్క్రిప్ట్ చదివేటటువంటి పరిస్థితి వస్తున్నావు.
జీఎంసీ పరిధిలోని ఏటుకూరు హౌసింగ్ లేఅవుట్స్ లో డిసెంబర్ చివరి నాటికి పెండింగ్ ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేస్తామని కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు తెలిపారు. బుధవారం ఏటుకూరు లేఅవుట్లో housing P D engineering housing department అధికారులు, ఎమ్యూనిటీ కార్యదర్శులు, కాంట్రాక్టర్లతో ఇళ్ల నిర్మాణ పనుల పురోగతిపై కమిషనర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. కాంట్రాక్టర్లు ప్రతిరోజు నిర్దేశిత లక్ష్యానికి అనుగుణంగా పనులు చేయాలని, నోడల్ అధికారులు కూడా పర్యవేక్షిస్తూ ఉండాలని ఆదేశించారు.
Guntur నగరపాలక సంస్థ పరిధిలో పర్టికులర్గా Guntur ఈస్ట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి దాదాపు తొమ్మిది వేల ఐదు వందల యాభై హౌసెస్ ఇక్కడ ఫైవ్ లేఅవుట్స్లో శాంక్షన్ చేయటం జరిగింది. ఈ ఈ తొమ్మిది వేల ఐదు వందల యాభై హౌసెస్ కూడా దాదాపు నాలుగు వేల రెండు వందల వరకు కంప్లీట్ చేసాం ఇప్పటి వరకు. ఇక మిగతా బ్యాలెన్స్ అనేది దానిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ డిసెంబర్ ఎండింగ్కి మనం టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా కంప్లీషన్ తీసుకొచ్చేదానికి. అయితే ఇందులో ఏంటంటే కాంట్రాక్టర్స్తో ఈరోజు రివ్యూ చేశాము. ఇక్కడున్న కొంతమంది ఒక ముప్పై ఫ్యామిలీస్ కూడా ఉంటారు, వాళ్ళతో కూడా మాట్లాడాము. మాట్లాడిన తర్వాత మన ప్రభుత్వ పరంగా మేము పుష్ చేయాల్సినటువంటి అంశాలు రెండు మూడు నోటీస్ చేయటం జరిగింది. అందులో ఒకటి ఇక్కడ కొంచెం అప్రోచ్ రోడ్స్ బ్యాక్లాగ్ ఉంది. అప్రోచ్ రోడ్స్ కూడా Guntur నగరపాలక సంస్థ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. రెండోది శాండ్ ఒకటి ప్రాబ్లం ఉంది. శాండ్ కూడా వన్ ఆర్ టూ డేస్లో సెటిల్ అయిపోతుంది. అట్లనే గ్రావెల్ గ్రావెల్ తర్వాత వీళ్ళకి కావాల్సినటువంటి మెటల్, ఈ రెండు కూడా ఇష్యూ ఉంది. ఇది కూడా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఏఎంఆర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా కలిసి రేపు లేదా ఎల్లుంట్లో ఇది కూడా సెటిల్ చేస్తాం. చేసిన తర్వాత మిగతా బ్యాలెన్స్ హౌసెస్ అన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్కి మొత్తం కూడా కంప్లీట్ చేసి బెనిఫిషియర్స్ హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ప్రయత్నాలు చేయటం జరుగుతుంది.
పోలీసులు బ్రాహ్మణులపై కక్ష సాధిస్తున్నారని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు సిరిపురపు శ్రీధర్ ఆరోపించారు. బ్రాడీపేటలోని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో బుధవారం శ్రీధర్ మాట్లాడారు. బోరుగడ్డ అనిల్ని అరెస్టు చేసినప్పటి నుంచి ప్రతి చోట రాచమర్యాదలు జరిగాయని, ఎవరిపై చర్యలు తీసుకోలేదని అన్నారు. అరండల్పేట స్టేషన్లో పనిచేస్తున్న టెక్నీషియన్ శేషు బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో చర్యలు తీసుకొని అతన్ని కనిపించకుండా దాచారని ఆరోపించారు. కుటుంబ సభ్యులకి కూడా సరైన సమాచారం చెప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి న్యాయం చేయని పక్షంలో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
Guntur జిల్లా పోలీసు యంత్రాంగం ఎంత దరిద్రంగా ఉందంటే వాళ్ళల్లో వాళ్ళు ట్రాన్స్ఫర్ల విషయాల్లో కానీ ప్రమోషన్ల విషయాల్లో కానీ ఒకళ్ళనకు ఒకళ్ళు కులాల వారీగా తొక్కుకుంటూ బయట సమాజంలో సామాజిక వ్యక్తుల మీద వేధింపులకి గురి చేస్తున్నారు. దీనికి మచ్చుకు ఉదాహరణ బోరుగడ్డ అనిల్ అరెస్టు రిమాండు అంశం. దీనిలో భాగంగా బోరుగడ్డ అనిల్ని మొట్టమొదటగా Guntur జిల్లాలో ఉన్న నల్లపాడు పోలీస్ స్టేషన్లో అరెస్టు చేయటం జరిగింది.
నల్లపాడు పోలీస్ స్టేషన్లో బోరుగడ్డ అనిల్కి రాజమర్యాదలు చేస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, తెలుగు యువత నాయకులు స్టేషన్కి వెళ్ళి రాత్రిపూట ధర్నా చేయటం జరిగింది. ప్రతి ఒక్క పత్రికలో, మీడియాలో ఈ వార్తలు రావటం జరిగింది. అప్పుడు పోలీసుల మీద చర్యలు తీసుకోవాలా పోలీసు ఉన్నతాధికారులు. ఆ తర్వాత అదే బోరుగడ్డ అనిల్ అరండలపేట పోలీస్ స్టేషన్లో రాజమర్యాదలు చేస్తుంటే దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శలు చేస్తే కనీసం పట్టించుకున్న దాఖలాలు ఈ పోలీసు వ్యవస్థ లేదు. ఇది పూర్తిగా జిల్లా ఎస్పీ వైఫల్యమే. తన వైఫల్యాన్ని డిఎస్పీలు, సిఏలు వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఈ రోజున చాలామంది అమాయకుల్ని బలి చేసే పరిస్థితి తీసుకురావటం జరిగింది. ఒక బ్రాహ్మణ యువకుడు బురుగుబండ శేషు అనే యువకుడు టెక్నీషియన్ మీద కేసు పెట్టి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చేసి పంపించి మళ్ళా అదే రోజున అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఎక్కడ ఉంచారో ఈ రోజుకి తెలియదు. ఇప్పటికి నాలుగు రోజులయ్యింది. నాలుగు రోజుల పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు వేదనలకి గురవుతున్నారు. ఒక బ్రాహ్మణ యువకుణ్ణి ఈ రకంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఈ ప్రభుత్వంలో వేధిస్తుందా, వేధింపులకు గురి చేస్తుందా అని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదికగా మేము ప్రశ్నిస్తున్నాం.
సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లుకు చెందిన వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త పాలూరి రాజశేఖర్ రెడ్డిని Guntur నగరంలో పోలీసులు బుధవారం అరెస్టు చేశారు. Guntur జిల్లా కోర్టు వద్ద మంగళవారం మాజీ మంత్రి అంబటి రాంబాబు రాజశేఖర్ రెడ్డిని మీడియా ముందు ప్రవేశపెట్టి అంబటి తన ఇంట్లో ఆశ్రయం కల్పించారు. వారెంట్ ఉంటే అరెస్టు చేసుకోవాలని అంబటి సవాల్ చేయడంతో రాజశేఖర్ని నూజివీడు పోలీసులు అరెస్టు చేసి స్టేషన్ కి తరలించారు. ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి ప్రజలకి అసత్యాలు చెప్తున్నారని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ ధ్వజమెత్తారు. అరండల్పేటలో బుధవారం డొక్కా మాట్లాడారు. అసెంబ్లీ అనేది రాజ్యాంగ దేవాలయమని, అటువంటి దేవాలయాన్ని బహిష్కరించడం దుర్మార్గమైన చర్య అని తెలిపారు. అసెంబ్లీకి వెళ్లని వైసీపీ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేశారు. మహిళలపై అసభ్యకరంగా పోస్టులు పెట్టే సంస్కృతిని వైసీపీ తీసుకువచ్చిందని ఆరోపించారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర బడ్జెట్ మీద, రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల మీద ప్రెస్ మీట్ చేస్తూ ఉన్నారు. ప్రతి వారితో మాట్లాడుతూ ఉన్నారు, మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు.
ఎంత జుగుప్సాకరం అంటే, ఒక ఎలక్టెడ్ ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీని బాయ్కాట్ చేసి, ప్రజాస్వామ్య దేవాలయమైన అసెంబ్లీని బాయ్కాట్ చేసి, నేను దేవాలయంలోకి రాను, నేను దెయ్యాల కొంపలో నుంచి మాట్లాడతాను, నేను మీరందరూ వినండి అని ఒక రామ్ గోపాల్ వర్మ దెయ్యాల సినిమా చూపిస్తూ ఉన్నాడు. ఏంటండి అది? ఒక ఎలక్టెడ్ మెంబర్, అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు, ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీని గౌరవంగా చూడకపోతే సమాజానికి ఏం గౌరవం వెళ్తుంది? రాజ్యాంగం నువ్వు ఎచ్చగా ఎట్లా గౌరవించినట్లు? చట్టాన్ని నువ్వు ఎలా గౌరవించినట్టు? ప్రజాస్వామ్యానికి నువ్వు ఏం విలువిస్తున్నట్టు? నువ్వు నువ్వు అక్కడ ఉండి దేవాలయంలో ఉండి, రాజా రాజ్యాంగ దేవాలయంలో ఉండి, ప్రజాస్వామ్య దేవాలయంలో ఉండి నీ వాణి వినిపించాలి. కానీ నువ్వు దెయ్యాల భూతాల హౌస్లో ఉండి నువ్వు మాట్లాడితే, తాడేపల్లి కాంప్లెక్స్ నుంచి మాట్లాడితే అది ఏ సంకేతాలు వెళ్తుంది నీకు? అది నెగటివ్ సంకేతం కాదా ప్రజాస్వామ్యానికి? ఏ విలువలకు నువ్వు ప్రతినిధి నువ్వు? నాకు అర్థం కాదు. అందువల్ల అతని యొక్క చర్యని, అసెంబ్లీని బాయ్కాట్ చేసి తాడేపల్లి కాంప్లెక్స్ నుంచి అసెంబ్లీ దేవాలయాన్ని బహిష్కరించి దెయ్యాల కొంపలోంచి మాట్లాడుతున్న పత్రికా వాక్యాల్ని, మీడియా సమావేశాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో స్త్రీల గురించి అవమానకరంగా పోస్టులు పెట్టడం, కుటుంబ సభ్యుల మీద అవమానకరమైన పోస్టింగ్ పెట్టడం చాలా దుర్మార్గం. ఈ సాంప్రదాయాన్ని స్టార్ట్ చేసింది Ycp. ఇప్పుడు చాలా మంది దీన్ని విస్తృతం చేశారు, గ్రామ గ్రామానికి వెళ్ళిపోయింది. దీన్ని కంట్రోల్ చేయకపోతే ఇది పెద్ద లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత, దీన్ని కంట్రోల్ చేసిన బాధ్యత. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు ఇప్పుడే ముందుకు వెళ్తూ ఉన్నారు, ఒక్కొక్కటి ఛేదిస్తూ ఉన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అధికార పార్టీపై నిప్పులు చెరిగిన అంబటి, అక్రమ కేసులు పెడుతున్నారని ఆగ్రహం. ఏటుకూరు లేఅవుట్స్ పై కమిషనర్ సమీక్ష, డిసెంబర్ చివరి నాటికి పనులు పూర్తి చేయాలని ఆదేశం. పోలీసులు బ్రాహ్మణులపై కక్ష సాధిస్తున్నారు, విమర్శించిన సిరిపురపు శ్రీధర్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.